నమస్కారం, welcome to Kumar TV. ముందుగా ధనుసు రాశి వారందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ప్రారంభిద్దాం. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ధనుసు రాశి వారి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సర ఫలితాలు. ధనుసు రాశి వారికి గత కొన్ని సంవత్సరాలుగా జీవితంలో అనేక ఇబ్బందులు ఎదురై ఉండవచ్చు. అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గ్రహాల రీత్యా ఎలాంటి మార్పులు తీసుకురాబోతుంది? గురుడు మరియు శని భగవానుడి సంచారం మీకు అనుకూలిస్తుందా? ఆర్థికంగా, ఆరోగ్యపరంగా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి వివరాలు జ్యోతిశాస్త్రం ప్రకారం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం మరియు విద్యార్థుల భవిష్యత్తుతో పాటు చివరిలో పాటించవలసిన పరిహారాలు కూడా చెప్పుకుందాం. అంతేకాదండి, ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో కొన్ని నెలలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరేమన్నా పనులు ప్రారంభించాలన్నా ఆ నెలలు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సో ఆ నెలలు ఏమిటి, మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. గ్రహ సంచారం తెలుసుకుంటేనే మనకి రెండు వేల ఇరవై ఆరులో ధనుసు రాశి వారికి విద్య, వైద్యం, వ్యాపారం, వృత్తి అన్ని పనులు ఎలా ఉన్నాయో తెలుస్తుంది. కాబట్టి గ్రహ సంచారం ముందుగా తెలుసుకోవడం అవసరం. ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మలుపులు తిప్పే సంవత్సరం అని చెప్పాలి. ఎందుకంటే ఈ ఏడాది మూడు ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటాయి. సంవత్సరం ఆరంభంలో మీ రాశికి ఏడవ ఇంట ఉన్న గురుడు జూన్ రెండు తర్వాత ఎనిమిదవ ఇంట్లోకి అంటే కర్కాటక రాశిలోకి మారతాడు. దీన్నే జ్యోతిషపరంగా అష్టమ గురుడు అంటారు. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అని చెప్పాలి. రెండు వేల ఇరవై ఆరులో జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా గురుడు ఎనిమిదవ ఇంట్లోనే ఉంటాడు. ఇది మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. డబ్బులు వస్తాయి కానీ హెల్త్ లేదా మాట పట్టింపులు రావచ్చు. అంతేకాదండి, అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత అంటే చివరిలో, మళ్ళీ సంవత్సరం చివరిలో గురుడు తొమ్మిదో ఇంట్లోకి అంటే సింహరాశికి వెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల మీకు అద్భుతమైన భాగ్యయోగం పట్టే అవకాశం ఉంది. శని మార్చి ఇరవై తొమ్మిది వరకు శని మీకు మూడవ ఇంట్లో ఉండి విజయాలు ఇస్తాడు. కానీ మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని నాలుగవ ఇంట్లోకి మారుతాడు. దీన్నే అర్ధాష్టమ శని అంటారు. రెండు వేల ఇరవై ఆరులో మార్చి నాలుగవ ఇంట్లోకి వస్తాడు కాబట్టి ఇది ధనుసు రాశి వారికి చాలా ముఖ్యమైన పాయింట్ అని చెప్పాలి. మీ వర్క్ ప్రెజర్ మరియు గృహంలో చిన్న చిన్న సమస్యలు ఇస్తుంది. తదుపరి రాహు సంచారం. మే నెలలో రాహువు మూడవ ఇంట్లోకి రావడం మీకు ఉన్న పెద్ద రిలీఫ్ అండి. ఇది మీకు ధైర్యాన్ని, విదేశీ అవకాశాలను ఇస్తుంది. ఇది చాలా పాజిటివ్ పాయింట్. శని గురువులకు నెగిటివ్ ఎఫెక్ట్ని ఈ రాహువు బ్యాలెన్స్ చేస్తాడు.
కాబట్టి సింపుల్గా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ప్రారంభం చాలా బాగుంటుంది. అంటే జనవరి మార్చి మధ్యలో మీకు బాగుండే అవకాశం ఉంది. మధ్యలో జూన్ అక్టోబర్లో కొంచెం ఓర్పుగా ఉండాలి. కానీ సంవత్సరం ముగింపు నవంబర్ డిసెంబర్లో మాత్రం మీకు గోల్డెన్ పీరియడ్ లాగా ఉండే అవకాశం ఉంది. దైవానుగ్రహం మరియు మీ ధర్మమే మిమ్మల్ని ఏడాది కాపాడుతుందని నేను దేవుని కోరుకుంటున్నాను. సో తదుపరి అంశానికి వెళ్దాం, ఉద్యోగం, కెరియర్. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో మీకు ఒక కీలకమైన సంవత్సరం అని చెప్పవచ్చు. ఎవరైతే గత కొంతకాలంగా ప్రమోషన్ కోసం లేదా ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సంవత్సరం శుభవార్తలు వినే అవకాశం ఉంది. అయితే పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. మీపై అధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి సంవత్సరం మధ్యలో మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరులో ధనుసు రాశి వారు గమనించాల్సిన అంశం ఏమిటంటే మీ సహోద్యోగుల రాజకీయాలకు కొంచెం దూరంగా ఉండండి. కేవలం మీ పని మీదే దృష్టి పెడితే మీకు అద్భుతమైన గుర్తింపు లభించే అవకాశం ఉంది. తదుపరి ఆర్థిక పరిస్థితి, వ్యాపారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక పరంగా ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఆదాయానికి లోటు ఉండదని చెప్పాలి. కానీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం పెట్టుబడులు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. కానీ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారికి మాత్రం జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా ఎవరు నమ్మి సంతకాలు చేయవద్దని నా సలహా. రియల్ ఎస్టేట్ లేదా భూ లావాదేవీలు చేసేవారికి ఈ సంవత్సరం ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. అయితే కుటుంబ అవసరాల కోసం లేదా గృహ నిర్మాణాల కోసం పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టి అనవసరమైన లగ్జరీ ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. తదుపరి ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా జీర్ణ సంబంధిత సమస్యలు లేదా నడుము నొప్పి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పని ఒత్తిడి వల్ల మానసిక ఆందోళన కలగవచ్చు. దీనికి రోజువారీ ధ్యానం లేదా ప్రాణాయామం చేయడం మంచిదని నా సలహా. మీ ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలని నా సలహా. బృహస్పతి అనుగ్రహం కోసం సాత్విక ఆహారం తీసుకోవడం మంచిదని మరొకసారి నా సలహాగా చెప్తున్నాను. తదుపరి అంశం కుటుంబం. కుటుంబం పరంగా చూస్తే ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం కనిపిస్తుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు రెండు వేల ఇరవై ఆరులో తీపి కబురు ఉండే అవకాశం ఉంది. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు మరింత కష్టపడాలి. ఏకాగ్రత లోపించకుండా చూసుకోవాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి వీసా సంబంధిత సమస్యలు తొలగిపోయి అనుకున్న యూనివర్సిటీలో సీటు లభించే అవకాశం ఉంది. గురువుల ఆశీస్సుతో మీకు రక్షగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి.
చివరి అంశం పరిహారాలు. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరు మొత్తం మీకు ఎలాంటి ఆటంకం లేకుండా సాఫీగా సాగాలనుకుంటే జ్యోతిష శాస్త్రం సూచించిన కొన్ని ముఖ్యమైన పరిహారాలు ఇప్పుడు చూద్దాం. గురు ఆరాధన చేయాలండి. ధనుసు రాశి వారికి అధిపతి గురువు కాబట్టి ప్రతి గురువారం దత్తాత్రేయుల్ని లేదా సాయిబాబాని దర్శించుకోవడం మంచిది. శనగలు దానం ఇవ్వడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. శివారాధన చేయాలి. మానసిక ప్రశాంతత కోసం ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడం లేదా కనీసం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం చాలా మంచిదండి. గోసేవ కూడా చేయడానికి ప్రయత్నించండి. వీలైనప్పుడల్లా ఆవుకి అరటిపండ్లు లేదా పచ్చగడ్డిని తినిపించడం వల్ల గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా సరే తొలగిపోయే అవకాశం ఉంది. హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతి శనివారం శని భగవాని ప్రభావం నుంచి రక్షణ పొందడానికి ప్రతి మంగళవారం కూడా శనివారం కూడా రెండు రోజులు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల రెండు వేల ఇరవై ఆరులో మీకు ఎదురయ్యే చిన్నపాటి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా రాజయోగం సిద్ధించే అవకాశాలు కూడా ఉన్నాయని నా అంచనా. సో ఫ్రెండ్స్, ఇది రెండు వేల ఇరవై ఆరులో ధనుసు రాశి వారి ఫలితాల విశ్లేషణ. గుర్తుంచుకోండి, జ్యోతిష్యం అనేది మనకు ఒక దిక్సూచి లాంటిది మాత్రమే. మీ కష్టానికి దైవానుగ్రహం తోడైతే విజయం మీదే అని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర జ్యోతిష్య వీడియోల కోసం మన ఛానల్ కుమార్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.
మీ అందరికీ కూడా మరొక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే, మీరు పరిహారాలు చేయాలనుకుంటే మనస్ఫూర్తిగా చేయండి. మనస్ఫూర్తిగా చేసిన పరిహారాలకు మాత్రమే ప్రతిఫలం లభించే అవకాశం ఉంది. కాబట్టి మీరు పరిహారాలు కనుక చేస్తే దాన్ని మనస్ఫూర్తిగా చేయండి. అంతేకాదండి, ఈ వీడియో అంతా కూడా జ్యోతిష్యం ప్రకారం ఒక అంచనాతో చేసిన వీడియో. సో మీరు మీ యొక్క ప్రయత్నాన్ని, మానవ ప్రయత్నాన్ని ఎక్కడ ఆపవద్దు. మానవ ప్రయత్నాన్ని ఉంటేనే ప్రతిఫలాలు వస్తాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నించి ప్రతిఫలాన్ని పొందండి. All the best. Thank you so much.